నమస్తే, welcome to studio four news. అటవీ శాఖ భూముల్లో అక్రమంగా నిర్మించుకున్న అరవై ఇళ్లను పోలీస్ బందోబస్తుతో జేసీబీ వాహనంతో తొలగించిన అటవీ శాఖ అధికారులు. పలుమార్లు నోటీసులు జారీ చేసినా వినకపోవడంతో ఉన్నతాధికారుల ఆదేశాల మేరకు ఇళ్లను తొలగించామని ఫారెస్ట్ రేంజ్ అధికారులు తెలిపారు. ములుగు జిల్లా ఏటూరు నాగారం మండలం రోహీర్ చల్పాక ప్రధాన రహదారి పక్కన ఫారెస్ట్ భూముల్లో రోహీర్ శంకరాజుపల్లి గ్రామస్తులు అక్రమంగా ఇళ్లు నిర్మించుకున్నారని, వారికి పలుమార్లు తొలగించాలని నోటీసులు జారీ చేసినా వినకపోవడంతో ఉన్నతాధికారుల ఆదేశాల మేరకు సుమారు అరవై ఇళ్లను జేసీబీ వాహనంతో తొలగించామని ఏటూరు నాగారం అటవీ శాఖ రేంజర్ అబ్దుల్ రెహమాన్ తెలిపారు. గత ఇరవై ఏళ్లుగా మేము ఈ భూములలో పోడు కొట్టుకొని వీటిపైనే ఆధారపడి ఉన్నామని, ఎకరాలలో భూములు ఆక్రమించలేదని, మా ఇళ్లను ధ్వంసం చేయడం అన్యాయమని, మా గోడు పట్టించుకుని మాకు న్యాయం చేయడం బాధితులు వేడుకుంటున్నారు.
అది మేము మూడు సార్లు వాళ్ళకి నోటీసులు ఇచ్చాము. మూడు సార్లు నోటీసులు ఇచ్చేసి అక్రమంగా ఇంట్లో నిర్మాణాలు చేపట్టొద్దని చెప్పాము. ముందు కూడా మేము తొలగించడం జరిగింది. ఈ మధ్యలో మేము కొంచెం మేడారం డ్యూటీలలో మేము అటువైపు ఎక్కువ సమయం కేటాయించడం వల్ల ఈ మధ్యకాలంలో వీళ్ళు వేశారు. మళ్ళీ ఈరోజు తొలగించడం జరిగింది.
Okay sir.
North range Royyuru బీట్లో అక్రమంగా వేసిన గుడిసెల్ని ఈరోజు అటవీ శాఖ ఆధ్వర్యంలో డివిజన్ సిబ్బంది తోటి తొలగించడం జరిగింది. గతంలో కూడా వీళ్ళు గుడిసెలు వేసినప్పుడు కూడా మనం తొలగించడం జరిగింది. వాళ్ళకి నోటీసులు కూడా ఇచ్చేసి గుడిసెల తొలగింపు కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఏటూరు నాగారం డివిజన్ సిబ్బంది మొత్తం పాల్గొన్నారు.
సార్, వీళ్ళు అంటే ఏసీ కూడా ఒక నాలుగైదు నెలలు అయింది. వాళ్ళు స్థిరంగా ఒక ఆవాసాలను ఏర్పాటు చేసుకోవడము, మేము పేదోళ్ళం, గిరిజనులము, మాది హక్కు అని చెప్పేసి అన్నారు కదా సార్. ఆ రోజు వేసుకునే రోజు అడ్డగించకుండా ఇంత జరిగినాక ఇప్పుడు అడ్డగిస్తారేంటి?
ఇట్రా ఇట్రాను.
ఇక్కడ ఉండకుండా చేస్తాను మమ్మల్ని. మరి ఆ గుళ్ళోళ్ళు వచ్చి చేసుకుంటారు, అటు నెత్తనోళ్ళు వచ్చి ఉండనిత్తలేరు, గుడిసెలు వేసుకుంటే కూడా మమ్మల్ని ఇబ్బంది పెడతాను. మాకు వేసుకున్నా కూడా మమ్మల్ని ఉండనిత్తలేరు. మరి మేము ఇక్కడ ఒక ఇంటి మందమే ఇవన్న రెండు గుంటలు మూడు గుంటలు అంత.
నాయకపోడు కులానికి చెందిన వాళ్ళము. గత మే నెల లాస్ట్ నుండి ఇక్కడ పాకలు వేసుకొని లేని వాళ్ళము ఐదు నెలల నుండి ఉండడం జరిగింది. పాములు కుట్టినాయి, తేళ్ళు కుట్టినాయి, అయినా కూడా ఉండడం జరిగింది. ఫారెస్ట్ వాళ్ళు ఏ రోజు కూడా వచ్చి దౌర్జన్యం చేసి ఏ నోటీస్ ఇవ్వలేదు, ఏమి ఇవ్వలేదు. మరి ఇప్పటి వరకు కూడా ఈ రోజు వచ్చి మరి దౌర్జన్యం జరగలేదు. కానీ ఈరోజు వచ్చి మరి నోటీసులు ఇచ్చిర్రు అని చెప్పేసి అంటారు. మేము పీఓ మేడాన్ని కూడా కలవడం జరిగింది. లేని వాళ్ళు ఉండడం చెప్పి ఆమె కూడా చెప్పేసింది. కలెక్టర్ని కూడా కలవడం జరిగింది గత పోయిన నెలలో. ఆయన నుండి కూడా రెస్పాండ్ వచ్చింది. కానీ మరి ఈరోజు వచ్చి వీళ్ళు దౌర్జన్యం చేసి పాకలను తొలగించిండ్రు. మరి పిల్లకాయలను పట్టుకొని శుభ్రం చేసుకొని ఐదు నెలల నుండి పిల్లల అందరితోటి ఉంటాను. ఒకరిని ఇద్దరిని అయితే పాము కరిచింది, ఒకరిని ఇద్దరు తేలు కూడా కరిచింది. అయినా కూడా మరి గుడిసెలు బీకిరు. మరి ఇప్పుడు మేము భూమి లేని వాళ్ళు ఎక్కడికి పోవాలో అర్థం కావడం లేదు. వీళ్ళ దౌర్జన్యాలు ఇట్లున్నాయి. మరి ఎకరానికి ఎకరాలు.
నుంచి మేము గుడిసెలు వేసుకొని ఇక్కడ మా పూర్వం నుంచి కొట్టిన భూమి ఇక్కడ అప్పుడు కొట్టిన ఇరవై సంవత్సరాల నుంచి కొట్టి కూడా మేము ఇక్కడనే అప్పటి నుంచి తాగాని అయితే పక్క పక్క వాళ్ళు అందరూ జరుపుకుంటా ఎకరాలు ఎకరాలు చేస్తాం. మేము మూడు గుంటలు కాడ నుంచి మూడు గుంటలకు మేము ఇంటి స్థలం కావాలని చెప్పి మేము ఇక్కడికి వచ్చినాం ఆల్రెడీ. ఇటాటరా వేసుకొని ఇక్కడ మాకు భూమి కావాలని చెప్పి మేము ఇక్కడ ఉంటాను ఆల్రెడీ. ఇక్కడ ఉంటాను అంటే నాలుగు నెలల సంగతి ఇలా ఫారెస్ట్ వాళ్ళు వచ్చి జేసీబీలు పట్టుకొని వచ్చి మా అన్నీ కూలగొట్టి ఇలా అంగడంగడి చేసిపోయింది. మా బోళ్ళు బొచ్చలు అన్నీ మేము ఇంటికాడ లేము అంటే మేము పనులకు వెళ్ళిపోయినాం. అయితే ఎటు వాళ్ళు వచ్చే వచ్చారికే మొత్తం అంగడంగడి చేసిపోయిండ్రు ఫారెస్ట్ వాళ్ళు. ఇది అయితే మాకు అన్యాయం జరిగింది, మాకు న్యాయం జరిగేటట్టు చెప్పు.